నమస్తే, నా పేరు Hemu. Welcome to Nethra TV. Soviet Union 1957లో మొదటి ప్రాణిని భూకక్షలోకి పంపింది. ఈ తొలి అంతరిక్ష హీరో మాస్కో వీధుల్లో నుంచి వచ్చిన శునకం లైకా. Sputnik 2 అంతరిక్ష నౌకలో స్పేస్లోకి ఒంటరిగా వెళ్లిన లైకా అంతకు ముందు మానవులెవరూ వెళ్ళని ప్రదేశానికి వెళ్లి మనుషులు అంతరిక్ష యానానికి మార్గం చూపించింది. అది ప్రచ్ఛన్న యుద్ధం తీవ్ర స్థాయిలో ఉన్న కాలం. నీల్ ఆర్మ్స్ట్రాంగ్, ఎడ్విన్ ఆల్డ్రిన్ మొట్టమొదటిసారిగా చంద్రుడిపై అడుగు పెట్టడానికంటే 2 దశాబ్దాల ముందు అమెరికా, సోవియట్ రష్యా జంతువులను స్పేస్లోకి పంపాయి. అమెరికన్లు కోతులు, చింపాంజీలతో ప్రయోగాలు చేస్తే రష్యన్లు కుక్కలను స్పేస్లోకి పంపాలని నిర్ణయించుకున్నారు. ఎందుకంటే వాటికి శిక్షణ ఇవ్వడం సులభం. కుక్కలు మనుషుల్లాగే బంధాలను ఏర్పరచుకుంటాయి, సులభంగా అందుబాటులో ఉంటాయి. రష్యన్లు అంతరిక్షంలోకి పంపించేందుకు అన్ని ఆడ శునకాలను, వీధి కుక్కలను ఎంచుకున్నారు. ఎందుకంటే పుట్టినప్పటి నుంచి అవి మనుగడ కోసం పోరాడతాయి. కాబట్టి అంతరిక్ష ప్రయోగానికి అత్యంత అనుకూలమైనదనేది రష్యా శాస్త్రవేత్తల భావన. వాటికి వైద్య పరీక్షలు చేసి స్పేస్ సూట్లో సౌకర్యంగా ఉండేందుకు శునకాలకు శిక్షణ ఇచ్చారు. 1957 అక్టోబర్ 4న Sputnik 1 ప్రయోగం విజయవంతమైన తరువాత అప్పటి సోవియట్ యూనియన్ అధ్యక్షుడు నికితా క్రుశ్చేవ్ నెల రోజుల్లో ఒక కుక్కను అంతరిక్ష నౌకలో పంపాలని ఆదేశించారు. క్రుశ్చేవ్ ఆదేశం తరువాత అంతరిక్ష నౌకను సకాలంలో సిద్ధం చేయడానికి పడిన తొందరలో అందులో పంపించే కుక్క లైకాను సజీవంగా ఎలా తీసుకురావాలనేది ఎవరూ ఆలోచించలేదు. అలా 1957 నవంబర్ 3న లైకాను ఇరుకైన Sputnik 2లో అంతరిక్షంలోకి పంపించారు. లైకా బరువు దాదాపు 6 కిలోలు. అంతరిక్ష యాత్రకు సిద్ధమయ్యే ముందు మాస్కో వీధుల్లో నివసించేది. తన చిన్నతనంలో లైకాతో ఆడుకున్నామని ప్రొఫెసర్ విక్టర్ ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. ప్రొఫెసర్ విక్టర్ తండ్రి లైకా ట్రైనింగ్లో మెడికల్ ఆఫీసర్గా పనిచేశారు. మా నాన్న లైకాను ల్యాబ్ వాతావరణం నుంచి కొంత సమయం బయటికి తీసుకురావాలనుకున్నారు. అలా ఇంటికి తీసుకొచ్చినప్పుడు మేము లైకాతో ఆడుకునేవాళ్ళం. లైకా చాలా చురుగ్గా ఉండేది. లైకా చాలా తెలివైనదని, శిక్షణ ఇవ్వడం సులభం అని అంతా అనేవారు అని ప్రొఫెసర్ విక్టర్ వివరించారు. లైకా అంతరిక్షంలో మరణించిన తరువాత తన జ్ఞాపకార్థం ప్రత్యేక స్టాంపులు, ఎన్వలోప్లు తయారు చేశారు. లైకా పేరుతో సిగరెట్ ప్యాకెట్లు, అగ్గిపెట్టెలు కూడా అప్పట్లో దొరికేవి. ఆసక్తికరమైన విషయం ఏంటంటే ప్రపంచంలోనే ఫేమస్ శునకం లైకా అసలు పేరు వేరు. కుద్రియావ్కా కర్లీ తన అసలు పేరు, కానీ తరువాత లైకా అని మార్చారని నాసా వెబ్సైట్ పేర్కొంది. ఇది ఇవాళ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి. మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much.